హే గాయ్స్, అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి ఉగాది రోజు నైట్ వ్లాగ్ అండి. యాక్చువల్గా ఉగాది వ్లాగ్ కూడా నేను పోస్ట్ చేశాను, అంటే షార్ట్లో పోస్ట్ చేశాను. ఇది వచ్చేసి ఒక సర్ప్రైజ్ ఉందన్నమాట. దాని అది నేను ఇప్పుడు ఇందులో ఇంక్లూడ్ చేస్తున్నాను. ఇన్ని రోజులు పెద్దమ్మ పండుగ ఆ పండగ అన్ని హడావిడిలో నేను ఈ వీడియోస్ పెట్టలేకపోయాను. సో ఇవి వచ్చేసి ఇంకా ఉగాది రోజు బండ్లు తిరుగుతాయి కదండి, ఆ రోజు మా ఇంటి ముందుకు వచ్చినప్పుడు ఇలా వాటర్ పోస్తారనమాట. అది ఎందుకు పోస్తారనేది నాకు కూడా తెలీదు. యాక్చువల్గా పోస్తారు అందరూ, ఇంకా నేను మా మమ్మీ కూడా పోస్తున్నాం అనమాట. ఇలాగా అంటే ఎవరి ఇంటి ముందుకు వచ్చినప్పుడు వాళ్ళు ఇలా పోస్తూ ఉంటారనమాట. అండ్ ఇప్పుడు ఈ ఇవ ఇవన్నీ టెంపుల్స్కి వెళ్తాయి అన్నమాట. ప్రతి ఒక్క టెంపుల్కి వెళ్ళి అక్కడ అన్ని ప్రదక్షిణాలు చేస్తాయి. బిక్నూరులో ఉన్న ప్రతి ఒక్క టెంపుల్, ముత్యాలమ్మ టెంపుల్కి, ఊరడమ్మ టెంపుల్కి అండ్ సిద్ధరామేశ్వరం టెంపుల్కి, పాత సిద్ధరామేశ్వర టెంపుల్ ఉంటుందండి, అక్కడికి అన్నింటికి వెళ్ళి ప్రదక్షిణాలు చేస్తూ ఉంటుందన్నమా చేస్తుంటాయి అన్నమాట. సో మొత్తం పదహారు ఉన్నాయండి పెద్దవి. చిన్నవి వచ్చేసి ఒక సిక్స్ సెవెన్ ఎన్ని ఉన్నాయో, ఫైవ్ సిక్స్ సెవెన్ ఎంతో ఉన్నాయి, నేను అంత కౌంట్ చేయలేదు. సో చిన్నవి ఉన్నాయన్నమాట. సో చూసారు కదా ఇక్కడ పిల్లలు ఎంత హ్యాపీగా ఎంత హడావిడిగా వెళ్తున్నారు. అసలు నిజంగా ఈ టైంలో అనిపిస్తుందండి, అరే మనం కూడా అబ్బాయిలం అయితే బాగుండేది అని చెప్పేసి. ఎంతైనా ఎంత టెక్నాలజీ పెరిగినా ఎంతైనా ఒక అమ్మాయి ఏదైనా చేయాలంటే నువ్వు అమ్మాయివి అని ఎత్తి చూపే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అలా అనమాట. సో అబ్బాయిలు ఎంజాయ్ చేసినంత అమ్మాయిలు మాత్రం అస్సలు ఎంజాయ్ చేయలేరండి, నిజంగా చెప్తున్నాను. అండ్ చూసారు కదా ఇక్కడ ఇంతమంది అబ్బాయిలు ఉన్నారు, ఎవరైనా అమ్మాయిలు కనిపిస్తున్నారా? సో నేను కూడా వీడియో కోసం వెళ్ళానండి. మా డాడీని అడిగితే తీసుకెళ్ళాడు. ఫస్ట్ ముత్యాలమ్మ టెంపుల్కి తీసుకెళ్ళాడు. అండ్ ఇంకా ఇలా కాదని చెప్పేసి మా హస్బెండ్ వచ్చి బైక్ పైన తీసుకెళ్తా, అలా వాళ్ళతో ఫాస్ట్గా మనం వెళ్ళలేము అని చెప్పేసి అంటే సరే అని బైక్ పైన వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి గంగమ్మ టెంపుల్ అండి, బస్ స్టాండ్ దగ్గరే ఉంటుంది. ఇక్కడ ఎందుకు ఆపారంటే అక్కడ చిన్న గొడవ అవుతుందన్నమాట. అంటే ఏదో చిన్న ఇష్యూ అంతే, దానికోసం గొడవ అవుతుంటే ఇంకా పోలీసులు అందరు వెళ్ళి సెటిల్ చేసి ఇంకా పంపించారు. ఇప్పుడు వచ్చేసి ఇవి సిద్ధరామేశ్వరం టెంపుల్కి వెళ్తాయి, ఊరడమ్మ దగ్గరికి వెళ్తాయి ఫస్ట్. ఊరడమ్మ దగ్గర నుంచి ఇంకా అక్కడ కూడా రౌండ్గా తిరిగేసి నెక్స్ట్ పాత సిద్ధరామేశ్వర టెంపుల్కి వెళ్ళేసి ఇంకా వెళ్ళిపోతాయని చెప్పారు. యాక్చువల్గా అయితే ఊళ్ళో ఏంటంటే చాలా మంచిగా అనిపిస్తుందండి. That marriage అయిన తర్వాత మనం పుట్టినూరు అంటే అదొక ఎమోషనల్ బాండ్ అనమాట. అంటే పెళ్ళవ్వకముందు తెలియదండి అసలు మన ఊరు విలువ కానీ మన చుట్టుపక్కల వాళ్ళ విలువ కానీ మనకు తెలీదు. పెళ్ళైన తర్వాత ఒకసారి మన ఇంటికి వస్తున్నామంటే అది ఎంత హ్యాపీగా అనిపిస్తుంది మన ఊరిని చూస్తుంటే, మన చిన్నప్పటి జ్ఞాపకాలు కానీ, మనం చిన్నప్పుడు వీళ్ళతో ఇలా ఉండేవాళ్ళం అని. ఇప్పటికే మేము వెళ్తే మమ్మల్ని చుట్టుపక్కల అందరూ ఎంత మంచిగా చూసుకుంటారంటే, నాకు హాస్పిటల్లో నా పాప చనిపోయినప్పుడు కూడా బిక్నూరు నుండి ప్రతి ఒక్కరు వచ్చారండి. నిజంగా చెప్తున్నాను, మా గల్లీ వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చారు నన్ను చూడడానికి. అందరూ ఇంకా మా అత్తమ్మ వాళ్ళు కానీ వాళ్ళ కోడలు కానీ మా ఇంటి పక్కన అక్కలు, అత్తమ్మలు, ఇంకా పిన్నిలు వీళ్ళందరూ ఉంటారు కదా. ఇంకా అందరినీ మనం పేరు పెట్టి అంటే ఏదో ఒక రిలేషన్తోనే పిలుస్తూ ఉంటాం కదా. సో అలా అందరూ వచ్చారండి. నాకైతే ఎంత ఒక ఒక సైడ్ ఎంత హ్యాపీగా అనిపించిందంటే, అరే నా కోసం ఇంతమంది ఉన్నారా, నన్ను చూడడానికి ఇంతమంది వచ్చారా, నా పాప కోసం ఇంతమంది వచ్చారా అని ఒక సైడ్ ఎంత అనిపించిందో, అట్ the same time భయం కూడా వేసిందండి, బాధేసింది. నా పాప ఉంటే ఇప్పుడు ఇంకెంత హ్యాపీగా ఉంటుండే, అందరి ముందు ఇంత లేట్ అయినందుకు నాకు చాలామంది వెక్కిరించారండి నన్ను. సో వాళ్ళకి వాళ్ళు కొంతమంది నైంటీ పర్సెంట్ మెంబర్స్ నన్ను చూసి నా బాధతో వచ్చారండి. ఒక టెన్ పర్సెంట్ పీపుల్ మాత్రం ఎంత అసలు సంతోషంగా వచ్చారు, మంచిగా అయింది ఈమెకి అన్న ఉద్దేశంతో. నేను ఎవ్వరికీ చెప్తున్నానండి, తెలిసి నేనైతే అన్యాయం చేయలేదు. నేను ఎప్పుడూ ఒకరికి సహాయం చేయ చేయాలి అనుకో అనుకుంటాను తప్ప ఎప్పుడు నేను ఒకరిని బాధ పెట్టనండి నా తరపున. ఇంకా మా హస్బెండ్ కూడా అంతే అండి. తను వాళ్ళ ఫ్రెండ్ని నమ్మి ఒక టూ ల్యాక్స్ కూడా తను ఉంచి వెళ్ళిపోయాడు. ఆ ఇంట్రెస్ట్ ఇప్పటికీ కడుతున్నామండి మేము టూ ఇయర్స్ నుండి. సో అలా అండి, మేము ఇంత చేసినా కూడా దేవుడు మాకు ఎందుకు అన్యాయం చేస్తున్నాడో నాకు తెలీదు. నవ్వే వాళ్ళ ముందు జారిపడ్డట్టు అయిపోతుంది నా లైఫ్ అయితే. నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది అండి ఒక్కోసారి. అసలు మా హస్బెండ్ని చూస్తే ఇంకా బాధగా అనిపిస్తుంది, అసలు నా వల్లే ఈయనకి ఇంత బాధ, ఇంత కష్టాలు, తన ఏజ్ వాళ్ళు వాళ్ళ పిల్లలతో తిరుగుతుంటే మా ఆయన ఇలా ఉన్నాడు అని చెప్పేసి నాకు చాలా బాధగా అనిపిస్తుందండి. సో ఇంకా వదిలేండి ఆ టాపిక్. నెక్స్ట్ ఇంకా ఆ రోజు ఏప్రిల్ నైన్త్ కదా, మా బావ బర్త్డే అనమాట. యాక్చువల్గా మా వదిన బర్త్డే కూడా అదే రోజు. ఆ రోజు మా మమ్మీ వాళ్ళ ఇంట్లో త్రీ థర్టీ వరకు తినేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని కామారెడ్డికి వెళ్ళి మా వదినకి కేక్ కూడా తీసుకెళ్ళి తనకి కేక్ కట్ చేయించి నేను షార్ట్ పెట్టాను. అది అదే రోజు షార్ట్లో పెట్టానండి. అండ్ నెక్స్ట్ ఇంకా వచ్చేటప్పుడు మా బావకు కూడా తీసుకొచ్చాము. మా బావకు తెలియదు అసలు యాక్చువల్గా, తను ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నాడు కామారెడ్డిలో. సో చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యాడు అసలు చేస్తామని, అంటే రసమలై కేక్ ఇక్కడెక్కడ దొరికింది బిక్నూరులో అని చెప్పి షాక్ అయ్యాడనమాట. అంటే నేను మా హస్బెండ్ షామ్ వెళ్ళామని తెలీదు కామారెడ్డికి, సో షాక్ అయ్యారనమాట. సో ఇది ఎట్టకేలకి అందరికీ మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మేమందరం ఉన్నాము, మా హోల్ ఫ్యామిలీ. మా పెద్దమ్మ కూడా ఉందండి, మా డాడీ వాళ్ళ అన్న భార్య, మా పెద్దనాన్న ఎక్స్పైర్ అయ్యారు. తను వాళ్ళ కొడుకు, అంటే మా అన్నయ్య, మా వదిన, వాళ్ళ పిల్లలు అందరం ఉన్నామండి. యాక్చువల్గా అందరినీ నేను ఫొటోస్ తీసాను, వీడియో తీద్దామనుకున్నా ఛార్జింగ్ అయిపోయింది. సో ఇది అంతే అండి. ఇంకా అంటే తీద్దామని అనుకున్నాను వీడియో, కానీ మొత్తం ఛార్జింగ్ అయిపోయిందండి. ఇది కూడా వన్ పర్సెంట్ ఉంది, ఇంకా అది అరుస్తుంది బ్యాటరీ లో లో అని, అందుకోసమే ఇంత మటుకు వీడియో తీశాను. ఫొటోస్ అన్నీ వచ్చేసి మా బావ ఫోన్లో ఉన్నాయి, కొన్ని వీడియోస్ కూడా తన ఫోన్లోనే ఉన్నాయండి. సో మా అన్నయ్య వదిన వాళ్ళని నేను చూపించలేదు ఈ వీడియోలో, ఎందుకంటే నేను తీయలేదు. అండ్ యాక్చు అంటే ఈ ఫోన్లో తీయలేదు, మా బావ ఫోన్లో తీశాను. అండ్ మా అక్క కూడా వచ్చిందంటే మా డాడీ వాళ్ళ కజిన్ అనమాట. మాకు మేనత్త అవుతుంది కానీ అక్కనే పిలుస్తాం, తను కూడా మాతోనే ఉంది. సో మేమందరం కలిసి ఇలా మా బావ బర్త్డేని సెలబ్రేట్ చేసామన్నమాట. సో ఇది వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching. Bye bye.